దేవుడి చేతిలోనే ఉంది నా జీవితం, ఆయనే చూసుకుంటాడులే అని నమ్మి ఏమాత్రం శ్రమ లేకుండా నిర్లక్ష్యంగా గడిపే ఒక యువకుడి కథ. మరి దేవుడు అతనికి సహాయం చేశాడా? అయితే ఇప్పుడు తెలుసుకుందాం రండి. ఒక చిన్న గ్రామంలో ఆదిత్య అనే యువకుడు ఉండేవాడు. అతను పనికి మాలిన స్వభావం కలవాడు. ఉదయం లేవడం దగ్గర నుంచి ఏ పని చేసుకోకుండా, భవిష్యత్తు గురించి ఆలోచనలు ఏమీ లేకుండా అతని జీవితం అలా గడుస్తూ ఉండేది. దేవుడి చేతిలోనే ఉంది నా జీవితం, ఆయనే చూసుకుంటాడు అని నమ్మి ఏమాత్రం శ్రమ లేకుండా నిర్లక్ష్యంగా జీవితాన్ని గడిపేవాడు. కానీ ఆదిత్య తండ్రి ఓ కష్టజీవి. పొలం పనులు చేసుకుని కుటుంబాన్ని పోషించేవాడు. నువ్వు కూడా కష్టపడాలి బిడ్డా, దేవుడు సహాయం చేస్తాడంటే ముందు మనం ప్రయత్నం కూడా చేయాలి అని చెప్పేవాడు. కానీ ఆదిత్య మాత్రం దేవుడు అన్నిటినీ చూసుకుంటాడు అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పేవాడు. అనుకోకుండా ఒకరోజు భారీ వర్షాలు మొదలయ్యాయి. నది నీరు పెరుగుతూ గ్రామాన్ని ముంచేస్తూ వస్తుంది. అక్కడి గ్రామస్తులు తమ ఇళ్లను వదిలి దూర ప్రాంతాలకి వెళ్ళిపోతుండగా ఆదిత్య మాత్రం దేవుడు నన్ను రక్షిస్తాడు, ఎక్కడికి వెళ్ళనవసరం లేదు అని ఇంట్లోనే ఉండిపోతాడు. తన తండ్రి ఎంత చెప్పినా వినకుండా ఇంట్లోనే మూర్ఖంగా ఉండిపోతాడు. అంతలోనే పొంగిపోతున్న నీరు ఇంటి లోపలికి వచ్చేస్తుంది. పొరుగు వాళ్ళు వచ్చి, రా, నీ ప్రాణాలు రక్షించుకోవాలి అని చెప్పినా ఆదిత్య మాత్రం నిర్లక్ష్యంగా, మీరు వెళ్ళండి, నాకు భయం లేదు, దేవుడు ఉన్నాడు అని చెప్పేవాడు. కొద్దిసేపటికి వరద నీరు మరింత పెరిగి మొదటి అంతస్తును ముంచేస్తుంది. కొందరు గ్రామస్తులు పడవలో వచ్చి, ఇక ఆలస్యం చేయకు, నీకు సహాయం చేసేందుకు వచ్చాం అని పిలిచిన ఆదిత్య దేవుడు నన్ను కాపాడుతాడు అంటూ వారి సహాయాన్ని తిరస్కరించాడు. ఆఖరికి నీరు మూడో అంతస్తు వరకు చేరింది. రెస్క్యూ టీం వాళ్ళు హెలికాప్టర్లో వచ్చి తాళ్ళు కట్టి, దయచేసి ఈ తాళ్లను పట్టుకో, నీ ప్రాణాలు కాపాడుతాం అని చెప్పినా ఆదిత్యలో మాత్రం ఏ మార్పు లేదు. నాకు దేవుడు ఆశీర్వాదం ఉంది అని చెప్పి వాళ్ళ సహాయాన్ని కూడా తిరస్కరించి వెళ్ళిపోమని చెప్తాడు వాళ్ళని.
చివరికి నీటి ప్రవాహం మరింతగా పెరిగి ఆదిత్య మునిగిపోతాడు. అతనికి ఆత్మ స్వర్గాన్ని చేరుకుంది. అప్పుడు ఆదిత్య దేవుణ్ణి చూసి కోపంగా అడిగాడు, ప్రభూ, నేను నిన్ను నమ్మాను, ఎందుకు నన్ను రక్షించలేదు అని అడగగా దేవుడు చిరునవ్వుతో సమాధానమిచ్చాడు. ఓ మిత్రమా, నిన్ను రక్షించడానికి పొరుగు వాళ్ళను పంపాను, పడవను కూడా పంపాను, చివరికి హెలికాప్టర్ను కూడా పంపాను. కానీ నువ్వే వాటిని తిరస్కరించావు. ఇప్పుడు నేను ఏమి చేయగలను? దేవుడు మనకు అవకాశాలను ఇస్తాడు, కానీ వాటిని ఉపయోగించుకోవాల్సింది మనమే అని మీ నాన్నగారు నీతో ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా. కేవలం దేవుడు పేరు చెప్పుకుంటూ నిర్లక్ష్యంగా ఉంటే ఎలా సాధ్యమో మిత్రమా? నేను నిన్ను రక్షించడానికి చాలా అవకాశాలు ఇచ్చాను, కానీ నీవు ఉపయోగించుకోలేదు అని చెప్పాడు. ఆదిత్య దేవుడి సమాధానం విని ఆలోచనలో పడిపోతాడు. తన నిర్లక్ష్యమే తన విధిని నిర్ణయించిందని అర్థం చేసుకున్నాడు. అప్పుడు ఆదిత్య, ప్రభు, నాకు మరొక అవకాశాన్ని ఇవ్వండి, ఈసారి నేను తప్పకుండా మారిపోతాను అని వేడుకుంటాడు. పక్కనే ఉన్న తన తండ్రి, తెల్లారింది, ఇంకా ఎంతసేపు పడుకొని ఉంటావు, నిద్ర మేలుకో అని గట్టిగా అరిచాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి ఆదిత్య నిద్ర నుండి మేలుకొని, హో, ఇది కలనా, నిజం కాదా, నేను చనిపోయాను అని ఒక్కసారిగా ఎంత కంగారు పడ్డానో అని మెల్లిగా నిద్రలోకి జారుకుంటాడు. అప్పుడు స్వప్నంలో దేవుడు కనిపించి, నీలో మార్పు రావాలని నిజంగా నువ్వు కోరుకుంటే నేను నీకిచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకో అని హెచ్చరిస్తాడు. అప్పుడు ఆదిత్య సరికొత్త జీవితాన్ని ప్రారంభిస్తాడు. అతను అదే గ్రామంలో కళ్ళు తెరిచి ఈసారి తన గత భవిష్యత్తు గురించి అన్ని గుర్తుపెట్టుకొని ఇది దేవుడు ఇచ్చిన రెండో అవకాశమని ఆ రోజు నుంచి ఆదిత్య పూర్తిగా మారిపోతాడు.
ఉదయాన్నే లేచి కష్టపడడం ప్రారంభించాడు. తండ్రికి పొలం పనుల్లో సహాయం చేయడం మొదలుపెట్టాడు. అతను నమ్ముకున్నట్లు కేవలం దేవుడు చూసుకుంటాడు అని కాదు, దేవుడు చూపించిన మార్గాన్ని తాను స్వయంగా అంగీకరించాలి అని తెలుసుకున్నాడు. ప్రతి అవకాశం విలువ తెలుసుకుని దాన్ని వినియోగించుకోవడం కోసం నేర్చుకున్నాడు. ఒకరోజు గ్రామాన్ని వర్షాలు ముంచెత్తుతాయి. కానీ ఈసారి ఆదిత్య ముందుగానే గ్రామస్తులను అప్రమత్తం చేస్తాడు. దేవుడు మనకు బుద్ధినిచ్చాడు, దాన్ని ఉపయోగించుకోవాలి అని చెప్పి అందరినీ రక్షించేందుకు తగిన జాగ్రత్తలు తీసుకుంటాడు. ఈ మార్పును గమనించిన తన తండ్రి ఆశ్చర్యపోతాడు. ఆదిత్య, ఇంత మారిపోవడానికి కారణమేమిటి అని అడిగాడు తన తండ్రి. ఆదిత్య చిరునవ్వుతో చెప్పాడు, నాకు జీవితంలో ఒక గొప్ప బోధ పడింది. దేవుడు మన కోసం మార్గాన్ని చూపిస్తాడు, కానీ ఆ మార్గంలో నడవాల్సింది మనమే. మనిషికి జీవితంలో కొన్ని అరుదైన అవకాశాలు మాత్రమే లభిస్తాయి. చాలామంది వాటిని కోల్పోయి చివరికి పశ్చాత్తాపడుతూ ఉంటారు. కాబట్టి భగవంతుడు మనకు ఇచ్చిన అవకాశాల్ని ఉపయోగించుకోవాలి. కేవలం దేవుడిపై ఆధారపడడం కాకుండా మనమే కృషి చేయాలి. అప్పుడే విజయాన్ని అందుకోగలమని చెప్పాడు. ఇలాంటి ఇన్స్పైరింగ్ వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే please like and share and subscribe చేసుకోండి నా ఛానల్ని. Thank you.